శ్రీమాత్రే నమః. వారాహి వాస్తు మరియు ఆస్ట్రాలజీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పోచారం మండలము మహాలక్ష్మి కాలనీ అనమాట ఇది. సో అక్కడికి వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ ఒక ఇండివిజువల్ హౌస్ మనం ఇవాళ చూడడానికి వచ్చాము అనమాట. సో మీకు నేను ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంది, అసలు వాస్తుపరంగా ఎలా ఉంది, ఎలా కట్టుకున్నారు, ఎలాగా అసలు దీని విధి విధానం ఎలా ఉంది, ల్యాండ్ ఎలా ఉంది, ఇవన్నీ మనం ఇవాళ వెరిఫై చేద్దామండి. నమస్తే అండి. ఇది యాక్చువల్గా ఇది పడమర రోడ్ ఫేసింగ్. సో పడమర దిక్కునుంది. సో పడమర దిక్కున వాయువులో గేటు పర్ఫెక్ట్గానే వాయువులో గేటు పెట్టుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఏమైందంటే సౌత్ వెస్ట్లో షట్టర్ పెట్టారు. యాక్చువల్గా సౌత్ వెస్ట్లో ఎంట్రీ ఉండకూడదు. సో అదొకటి మనం గమనించాలి. సో సౌత్ వెస్ట్లో చాలామంది నేను ఇండివిజువల్ హౌస్లో చూస్తాను ఏంటంటే రోడ్డు మీద ఇల్లు కట్టిన తర్వాత సౌత్ వెస్ట్లో షట్టర్ పెట్టి దాన్ని షాప్కి ఇవ్వటం కానీ గోడౌన్ కింద చేయడం కానీ చేస్తున్నారు. బట్ దాన్ని పెట్టుకోవచ్చు, బట్ దాని ఎంట్రీ అనేది మనం మార్చుకోవాలన్నమాట. రండి మనం లోనకి వెళ్దాము. లోనకి వెళ్ళి ఎలా ఉందో మనం చూద్దాం. సో మనం లోనకి ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి, అది తూర్పు, ఇది పడమర. పడమర వాయు ఎంట్రీ మనం వచ్చామన్నమాట. నార్త్ వెస్ట్ ఎంట్రీ వచ్చాము. చూడండి, ఉత్తరం అంతా గ్యాప్ వదిలేశారు నీట్గానే. అండ్ ఈశాన్యం కూడా మనకి సంపు కూడా ఇచ్చారు. అండ్ డ్రైనేజ్ పాయింట్స్ కూడా ఈశాన్యం నుంచే రన్ అయినాయి టువర్డ్స్ అలాగా మనకి వాయువుకి వెళ్తుంది డ్రైనేజ్ అనమాట. ఇది చూడండి, మళ్ళీ మెట్లు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో పరంగా తూర్పు ఆగ్నేయంలో మనం మెట్లు కట్టుకోవాలి. అండ్ నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కూడా ఏంటంటే కాంపౌండ్ వాల్కి మెట్లకి గ్యాప్ ఏదైతే ఉందో నేను గ్యాప్ మెయింటైన్ చేయమని చెప్పాను. సో ఇక్కడ కూడా చూడండి, కాంపౌండ్ వాల్ కానీ అండ్ మెట్లు కానీ ఈ వాల్ ఎట్టి పరిస్థితుల్లో కలవలా చక్కగా నీట్గా ఎయిర్ ట్రావెల్ అయ్యేటట్టు ఉంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆగ్నేయ దోషం లేదు. సో ఇది మనకి ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. సో వాస్తుపరంగా చాలా నీట్గా ఈ పాయింట్లో చాలా నీట్గా కట్టారు. అండ్ మనం ఇప్పుడు పై సింహద్వారం మనకి ఈశాన్యానికి ఇచ్చారు, తూర్పు ఈశాన్య సింహద్వారం. సో డోర్ అనేది ఇంకా ఫిక్స్ చేస్తున్నారు. సో మనం లోనికి ఎంటర్ అవుతున్నాం అనమాట ఇప్పుడు. సో లోనికి ఎంటర్ అవుతున్నాం. ఇది హాల్. సో ఈశాన్యంలో మనకి హాల్ ఉందన్నమాట. సో ఈశాన్యంలో గ్యాప్ ఉండాలి కాబట్టి చక్కగా ఈశాన్యంలో హాల్ ఇచ్చారు. ఇది లివింగ్ ఏరియా కింద వస్తుంది. సేమ్ అలాగే మనకి ఆగ్నేయంలో కిచెన్ పెట్టారు. ఆగ్నేయంలో కిచెన్ అండ్ అదే కాకుండా మళ్ళీ ఆగ్నేయంలో బాల్కనీ, మనకి వాష్ ఏరియా అనేది ఆగ్నేయంలో కూడా ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ ఆపేసండి. ఆగ్నేయంలో ఇచ్చుకోవచ్చండి. సో అటు పర్ఫెక్ట్గా వాస్తు పరంగానే మనం ఇంతకు ముందు చెప్పినట్టుగానే ఆగ్నేయంలో ప్లాను అండ్ బాల్కనీలో కూడా నీట్గా ఆగ్నేయంలో వచ్చింది. అండ్ దేవుడి గది, యాక్చువల్గా దేవుడి గది ఎక్కడ ఉండాలి అనేది పెద్ద సమస్య అండి అందరికీ. సో ఒక విధంగా చెప్పాలంటే దేవుడు సర్వాంతర్యామి, దేవుడు ఎక్కడైనా ఉండొచ్చు. సో ప్రతి ఏరియాలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, లైట్లో ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు దేవుడు. సో ఇక్కడే పెట్టాలి అనే పెద్ద రూల్ ఏం లేదండి. యాక్చువల్గా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే తూర్పులో ఉంటే మంచిదని చెప్తూ ఉంటారు దేవుడు అనేది. ఎందుకు తూర్పు ఉండటం మంచిది ఎందుకు అంటే, మనం ఎప్పుడు జనరల్గా పూజ ఎప్పుడు చేస్తాం? తెల్లవారుజామున చేస్తాం. తెల్లవారుజామున చేసినప్పుడు మనకి ఏమవుతుంది? సూర్యకిరణాలు మనకు డైరెక్ట్గా పడతాయి తెల్లవారుజామున. సో అందుకని తూర్పులో భగవంతుడు ఉంటే కనుక మనం పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అండ్ మనకు వైటమిన్ డి వస్తుందని చెప్పేసి మనకి తూర్పు అనేది ఎక్కువ ప్రాముఖ్యత ఉందన్నమాట దేవుడి గదికి. సో అందుకోసం ఆ కాన్సెప్ట్ తోటి మనకి ఈ తూర్పులోనే మనకి దేవుడి గది పెట్టాలి అనే కాన్సెప్ట్ ఉందండి. బట్ దేవుడు అనేది ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనము ధ్యానం చేసుకోవడానికి ప్లేస్ కావాలి, సరైన ప్లేస్ కావాలి అంటే అది ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు. సో పర్ఫెక్ట్గా వీళ్ళు ఏం చేశారంటే ఓవరాల్గా ఆగ్నేయానికి పెట్టుకుని మనం దేవుడి గది కట్టుకున్నారండి. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి దోషం లేదు, దేవుడి గది ఎక్కడైనా ఉండొచ్చు అనేది మనకి క్లియర్గా ఇక్కడ కనబడుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో నైరుతిలో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది చూడండి, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అదేవిధంగా మళ్ళీ వాయు లెఫ్ట్ సైడ్లో ఒక వాష్రూమ్ కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో డోర్కి డోర్కి ఆపోజిట్లో ఇంకో డోర్ ఇచ్చారు. ఎప్పుడూ కూడా చాలామంది అంటారు డోర్కి డోర్కి ఆపోజిట్ డోర్ ఎందుకు ఇవ్వాలి అని అంటే ఎయిర్ ట్రావెల్కి, లైట్ ఫ్లో అవడానికి. సో మనము డోర్ టు డోర్ ఆపోజిట్లో ఉండాలి అనేది మనకి శాస్త్రంలోనే ఉంది. అలాగే సేమ్ కిటికీలు కూడా మనం ఎందుకు పెట్టుకుంటాం? ఎయిర్ ఫ్లోకి, లైట్ కోసం మనం పెట్టుకుంటాం అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి వాయువులో ఇంకొక వాష్రూమ్ పెట్టారు. ప్రీవియస్గా నేను చెప్పినట్టుగా వాష్రూమ్ వాయువులో కూడా ఉండొచ్చు. సో అదేవిధంగా ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ప్లాన్ చేశారు అనమాట. సో ఇది ఈ ఇంటికి, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఒక రూమ్ కట్టుకున్నారండి. ఎటు కట్టారు? సౌత్ వెస్ట్లో కట్టారు, అంటే నైరుతి వైపు కట్టారు. జనరల్గా అందరూ సౌత్ వెస్ట్లో బరువు ఉండాలి అనే కాన్సెప్ట్ అంటారండి. బరువు కాన్సెప్ట్ కాదండి, యాక్చువల్గా సౌత్ వెస్ట్ క్లోజ్ అయి ఉండాలి. సో మనకి మేజర్గా సౌత్ వెస్ట్ అనేది క్లోజ్ అయి ఉండాలి. కాబట్టి మనం సౌత్ వెస్ట్ కాయిన్ చేసుకుని వీళ్ళు ఒక రూమ్ కట్టారు, దానికి ఒక వాష్రూమ్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్ బయటికి. అండ్ ఇది ఒక రూమ్ అనమాట, ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి సౌత్ వెస్ట్లో. చక్కగా దీన్ని క్లోజ్ చేశారు, క్లోజ్ చేసి పెట్టుకున్నారు, ఏం ఇబ్బంది లేదు. సో ఎట్లా కూడా మనం బాల్కనీ ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే ఎయిర్ ఫ్లో మనకు కావాలి, లైట్ కావాలి, లైట్ ట్రావెల్ అవ్వాలి కాబట్టి ఈ వెస్ట్లో మనకి ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారు. సో అదేవిధంగా ఇక్కడ ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారనమాట వాయువులో.
వాయులో ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. సో ఇదండి మనం ఈరోజు ఒక ఇండివిజువల్ హౌస్ నీట్గా ఉన్న ప్రదేశంలో చక్కగా వాస్తుపరంగా ఎలా కట్టుకోవాలనేది మనము ప్రీవియస్ వీడియోస్ పరంగా వాస్తు అనేది ఎలా ఉండాలి ఇంటికి అనేది అది మెయింటైన్ చేస్తూ వాస్తు ప్రకారంగా కట్టిన ఇల్లు అనమాట ఇది. ప్రేక్షకులందరికీ నమస్కారం.